ఫిఫ్టీ రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉన్నాయి ఇందులో నార్మల్ ఐటెంలో.
ఫిఫ్టీ రూపీస్ నుంచి స్టార్టా?
డజన్ పడుతుంది. ఇందులో ఒక దానిలో టెన్ డజన్ వస్తుంది, టెన్
ఓకే, ఎంత డిజైన్ ఉన్నాయో చూడండి. ఇవి ఓన్లీ టిక్ టెక్స్ లోనే డిజైన్స్ అన్నమాట.
టిక్ ట్యాక్స్లో మొత్తం చూడండి.
అసలు ఉంటది, ఎంత బాగున్నాయో చూడండి.
సిక్స్టీ ఫైవ్ రూపీస్.
స్టిక్కర్లో థౌజండ్ డిజైన్స్ ఉన్నాయి ఇందులో చూడండి.
ఓకే,
మొత్తం
థౌజండ్ డిజైన్స్
ఇది only six colour serial matching. ఇది నాలుగు ఐదు వచ్చి
మొత్తం రబ్బర్ బ్యాండ్ ఉన్నాయి. మీకు ఎంత కావాలో అంత దొరుకుతాయి క్వాంటిటీలో చూడండి.
ఒకటే డిజైన్ కాబట్టి మీకు మిక్స్డ్ సైజెస్ అనేది వస్తుంది.
మొత్తం డిస్ప్లే ఐటమ్ ఉన్నాయి చూడండి. ఇది కాంబో హారం ఉన్నాయి. ఇందులో మినిమం టూ టూ ఫిఫ్టీ నుంచి స్టార్టింగ్ ఉన్నాయి మనకు
క్వాంటిటీ కావాలి అన్నా కూడా అవైలబుల్ ఉంటుంది.
కూడా ఉన్నాయి చూడండి. మొత్తం ఇక్కడ అన్ని నెయిల్ పాలిష్
ఇవన్నీ నెయిల్ పాలిష్లా? గోల్డెన్ లో కావాలి, ఇదిగోండి గోల్డెన్ తీసుకోండి.
మినిమం టూ రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉన్నాయి. సారీ బిల్లో కూడా టూ రూపీస్ నుంచి.
టూ రూపీస్ నుంచి స్టార్టా?
కొన్ని పదకొండు పడతాయి, కొన్ని పద్నాలుగు, అన్ని వేరే వేరే రేట్లు కొన్ని ఉంది. ఇది
సేమ్ డిజైన్ మీకు పిల్లల్లో కావాలన్నా పెద్దవాళ్ళలో కావాలన్నా కూడా ఉంటుంది. ఇవి ఇంపోర్టెడ్ కదన్నా?
హైదరాబాద్లో ఎక్కడ లేదు.
కొరియన్ కొరియన్ వెరైటీస్ ఇవి అయితే ఇంపోర్టెడ్.
ఇంపోర్టెడ్ కొరియా అన్బ్రేకబుల్ ఉన్నాయి చూడండి.
ఇందులో టెన్ టెన్
అంతేనా? నూట పది వంద రూపాయలు. Hi friends, once again welcome back to our channel. ఈ రోజు మన వ్యూయర్స్ అందరికి బేగం బజార్ లోనే the biggest Kavya fancy and bangle store అయితే ఓపెన్ అయిపోయిందండి. ఆగస్ట్ ట్వంటీ థర్డ్ అనమాట ఓపెనింగ్. సో ఇదంతా కూడా ఫ్యాన్సీ స్టోర్ కి సంబంధించిన సెక్షన్స్ అన్నమాట. కంప్లీట్లీ త్రీ సెక్షన్స్ అయితే ఉంటాయి. ఈ సెక్షన్ లో అన్ని ఇయర్ రింగ్స్, మీకు fancy store, cosmetics items, jewellery items ఉంటాయి. హ్యాండ్ కర్చీఫ్లు, hair clips, hair accessories. And next ఇక్కడ ఈ సెక్షన్ లో వచ్చేసరికి కంప్లీట్లీ హెయిర్ యాక్సెసరీస్ సెక్షన్ అండి. ఇదంతా కూడా చూసుకోవచ్చు. అండ్ కస్టమర్స్ కూడా ఓపెనింగ్ రోజే కూడా వచ్చేసారు. అండ్ నెక్స్ట్ ఈ సెక్షన్ లో వచ్చేసరికి మీకు కంప్లీట్లీ జ్యువెలరీ ఐటమ్స్ ఉంటాయి. తక్కువ రేట్ నుంచి ఎక్కువ రేట్ వరకు ఇయర్ రింగ్స్ ఉంటాయి. నెక్స్ట్ స్టిక్కర్స్, చిన్నపిల్లల టిక్ టిక్లు, కాంబో సెట్స్ అన్ని రకాలు ఇక్కడ అయితే ఉంటాయి. అండ్ ఆ చివరి నుంచి ఈ చివరి వరకు కూడా కంప్లీట్లీ హెయిర్ యాక్సెసరీస్, ప్లక్కర్స్ ఇవన్నీ ఉంటాయండి. అండ్ నెక్స్ట్ ఇంకోటి వచ్చేసరికి ఈ సెక్షన్ చూసాం కదా, ఫ్యాన్సీ స్టోర్ తో పాటు bangles ఇది కూడా ఎట్ ఏ టైంలో మీరు ఒకటే షాపింగ్ అనేది కంప్లీట్ చేసుకోవచ్చు. సో ఒకసారి వచ్చేసేయండి, అది కూడా చూపించేస్తాను మీకు ఎలా ఉంటుంది ఏంటి అనేసి. సో bangles స్టోర్ అయితే ఇవి కూడా త్రీ సెక్షన్స్ ఉంటాయి కంప్లీట్లీ. ఇదైతే office room. And first section అండి, ఇక్కడ అన్ని కూడా హైదరాబాద్ లట్కా bangles ఉంటాయి. కంప్లీట్లీ గోట్లు అన్నమాట. మీకు మెటల్ గోట్లు, ప్లాస్టిక్ గోట్లు అన్ని ఇక్కడ ఉంటాయి. అండ్ నెక్స్ట్ ఇక్కడ నుంచి చూసుకుంటే అన్ని కూడా మీకు ఇట్లా మట్టి గాజులు అండి, అన్ని మట్టి గాజుల సెక్షన్. నెక్స్ట్ వచ్చేసరికి ఇవన్నీ కూడా ప్లాస్టిక్ బాక్సుల్లో మీకు సెట్లు సెట్ మట్టి గాజుల సెక్షన్ ఉంటది, గ్యారంటీ గాజులు ఉంటాయి. ఇక్కడ చూసుకుంటే కనుక మనకి మట్టి గాజుల్లో లేటెస్ట్ వచ్చిన collection two bangles, four bangles, eight bangles dozen and next guarantee collection ఇవన్నీ కూడా స్టోర్ చూడండి ఎంత పెద్దగా ఉందో. ఇది second section. And third section వచ్చేసరికి మీకు చూపిస్తాను, కొంచెం నేను నడవాలి, నడిచే కొద్దీ ఇక్కడ వెరైటీస్ ఉన్నాయండి. చాలా చాలా బిగ్గెస్ట్ స్టోర్. మీకు లో అంటే నార్మల్ నుంచి హై రేంజ్ ప్రీమియం క్వాలిటీ వరకు కూడా మీకు ఆల్ స్టేట్స్ కి సంబంధించిన వెరైటీస్ అన్ని కూడా ఇక్కడ దొరికిపోతాయి. ఇక్కడ చూసుకోండి, మీకు మట్టి గాజులు వచ్చేసరికి తక్కువ రేట్లో సెట్స్ కావాలి, లేదు నైలాన్ bangles, ఇట్లా మీకు ప్లాస్టిక్ గోట్లు చిన్న పిల్లలకి పెద్దవాళ్ళకి అన్ని రకాలు ఇక్కడ ఈ సెక్షన్ లో అయితే అవైలబుల్ ఉన్నాయి. సో ఇక్కడ ఫస్ట్ ఫ్లోర్ లో అండి టోటల్ సిక్స్ సెక్షన్స్ ఉన్నాయి. మీకు ఎక్కడ కూడా బోర్ అనేది ఉండదు. అంటే షాపింగ్ మాల్ లో వెళ్తే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఎట్లా షాపింగ్ చేసుకోవచ్చు, ఇక్కడ కంప్లీట్లీ అలా షాపింగ్ చేసేసుకోవచ్చు. అండ్ సెకండ్ ఫ్లోర్ లో కూడా ఇంకొక సిక్స్ సెక్షన్స్ ఓపెన్ అవుతున్నాయి. ఈ చివరి నుంచి మీరు ఒక్కసారి చూడండి, ఆ చివరి వరకు నాకు కనిపించట్లేదు కూడా. నేను ఫాస్ట్ ఫాస్ట్ గా విజువల్ చూపించేస్తాను ఎలాంటి కలెక్షన్స్ ఏమున్నాయి ఏంటి అని. మినిమం బిల్లింగ్ అయితే ఆన్లైన్ ఆర్డర్ కావాలంటే ఫైవ్ థౌసండ్ రూపీస్ బిల్ చేయాలి. డైరెక్ట్ గా స్టోర్ కి విజిట్ చేయండి మీరైతే. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ కలెక్షన్ చూడండి, ప్రైజెస్ అయితే పక్కా అవే ప్రైజెస్ ఉంటాయి. పర్సనల్ యూస్ కి కావాలన్నా బిజినెస్ కోసం కావాలన్నా ఫస్ట్ విజిట్ చేయండి. కానీ పర్సనల్ యూస్ కంటే ఇలా బాక్స్ బాక్స్ తీసుకోవాలి, సింగిల్ సింగిల్స్ అయితే ఇవ్వరు. ఫర్దర్ డీటెయిల్స్ కోసం డిస్ప్లేలో ఉన్న నెంబర్ కాంటాక్ట్ చేయండి. నేను ఇంకా లేట్ చేయకుండా మీకు వెళ్ళి షాప్ టూర్ ఈ రోజు వీడియోలో అయితే షేర్ చేసిస్తాను. గోల్ మసీద్ ఉంటది, గోల్ మసీద్ పక్కనే సత్యనారాయణ స్వీట్ షాప్ ఉంటది. దాని పక్కనే మీకు ఇట్లా మెయిన్ రోడ్ కి వస్తుంటేనే కనిపిస్తుంటది. నేను గోల్ మసీద్ దగ్గర నుంచి ఎలా రావాలని చిన్న రూట్ మ్యాప్ విజువల్ కూడా షేర్ చేస్తాను.
ఇది చూడండి అక్క, ఇది రబ్బర్ బ్యాండ్ ఉన్నాయి మనకు త్రీ రూపీస్ పడతాయి ఓన్లీ. ఇందులో కూడా చాలా కలర్ వస్తాయి, డిజైన్స్ కూడా ఉన్నాయి. ఓన్లీ ఇది సింపుల్ వరకే చూపిస్తా కాదు ఈ వీడియోలో. ఇది చూడండి ప్లేన్ కానీ ఫ్యాన్సీ కానీ.
ఓకే,
ఇది చూడండి ఈ టైప్లో క్లిప్స్ ఉన్నాయి మొత్తం. చూడండి ఫ్యాన్సీ క్లిప్స్ చిన్న చిన్నవి చూడండి మొత్తం.
క్లిప్సా? చిన్న చిన్న క్లిప్స్ అండి, హెయిర్ క్లిప్స్ ఎంత బాగున్నాయి చూడండి ఇవన్నీ. ఓకే, ఇవన్నీ అవేనా అన్న మొత్తము?
ఇందులో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి చూడండి మొత్తం. ఇది మొత్తం క్లిప్సే ఉన్నాయి. ఇది ఇది చూడండి క్వాంటిటీకి ఎంత కావాలో అంత దొరుకుతాయి.
ఓకే,
షాప్కి విజిట్ చేయండి ఒకసారి కంపల్సరీ, మీకు వెరైటీ చాలా దొరుకుతాయి. షాప్ కూడా చాలా పెద్ద ఉంది, ఇంత పెద్ద హైదరాబాద్లో ఎక్కడ లేదు.
ఇవి ఇంపోర్టెడ్ కదన్నా? కొరియన్ కొరియన్ వెరైటీస్ ఇవి అయితే ఇంపోర్టెడ్.
ఇంపోర్టెడ్ కొరియా అన్బ్రేకబుల్ ఉన్నాయి చూడండి.
ఓకే,
తర్వాత ఇట్లా ఫ్యాన్సీ వేనిస్ కావాలా, వేనిస్ కూడా ఉన్నాయి చూడండి.
ఫ్యాన్సీ వెనీలా? ఓకే, వావ్, ఇంకా అన్నీ ఇక్కడ దొరికేస్తాయి మనకి నార్మల్ దగ్గర నుంచి ఇంపోర్టెడ్ వరకు.
ఫ్యాన్సీ వేనిస్ ఆల్ ఐటమ్ దొరుకుతాయి మనకు. చూడండి ఈ టైప్ బనానా క్లిప్స్ కానీ, ఇది బటర్ఫ్లై క్లిప్స్ కానీ, చిన్న సైజ్ పెద్ద సైజ్ ఆల్ సైజ్ దొరుకుతాయి ఇందులో కూడా.
ఓకే,
అక్కడ నుంచి ఇక్కడ దాకా మొత్తం ప్లక్కర్సే ఉన్నాయి అక్కడ మొత్తం.
మొత్తం ప్లక్కర్సా?
చూడండి రబ్బర్ బ్యాండ్ ప్లక్కర్సే.
ఓకే, ఈ రబ్బర్ బ్యాండ్స్ ఇవి కొత్త డిజైన్స్ మొత్తం.
ఇది చూడండి ఇందులో కూడా మొత్తం రబ్బర్ బ్యాండ్స్ ఇవి అన్నీ
ఓకే, ఇవన్నీ రబ్బర్ బ్యాండ్సే అండి.
చాలా రకాలు ఉన్నాయి. షాప్కి ఒకసారి విజిట్ చేయండి కంపల్సరీ.
ఇవన్నీ కూడా మనకి స్టోన్ విత్ పర్ల్స్ కాంబినేషన్ లో వస్తుంది. ఇది ఒకటే కలర్ ఒకటే డిజైన్ కాబట్టి మీకు మిక్స్డ్ సైజెస్ అనేది వస్తుంది. Two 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 four two six అనమాట. అండ్ ఇవి కూడా చూసినా కదా, ఇవి వచ్చేసరికి total bundle cost three hundred rupees అండి. ఇందులో మీకు ఇట్లా మల్టీ కలర్ స్టోన్స్ ఉన్నాయి, వైట్ కలర్ స్టోన్స్, నవరత్న స్టోన్స్. ఇందులో సేమ్ ఇందులో చిన్న పిల్లలకి కావాలన్నా పెద్దవాళ్ళకి కావాలన్నా ఆల్ డిజైన్స్ ఉన్నాయి చూడండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మీకు సిక్స్ కలర్ మ్యాచింగ్ లో కావాలి అంటే బండల్ బండల్ కాస్ట్ చెప్తున్నాను నేను, just only four twenty rupees. అంటే సిక్స్ bangles కాస్ట్ రావాలి అంటే మీకు ఫార్టీ ఫైవ్ రూపీస్ నుంచి సిక్స్ bangles స్టార్ట్ అయ్యి అప్ టు సిక్స్ bangles మీకు ఎయిటీ రూపీస్ హండ్రెడ్ రూపీస్ వరకు కూడా ఉంటాయి. ఇందులో అయితే మీకు ఆల్ కలర్స్ వస్తుంది విత్ పర్ల్స్ కాంబినేషన్ లో ఉంటాయి. ఇవన్నీ కూడా మీకు ఒకటే డిజైన్ కాకపోతే సైజెస్ అండి. లేదు ఇంకా డిఫరెంట్ డిజైన్స్ కావాలి అంటే ఇది చూడండి, ఇది కూడా బండల్ వచ్చేసరికి ఫోర్ ట్వంటీ రూపీస్ పడుతుంది. ఇది కూడా అంతేనండి, four twenty. Navaratna stones and white stone మనకి ఇట్లా అన్ని కాంబినేషన్స్ లో ఉంటాయి చూడొచ్చు. ఇవన్నీ చిన్న పిల్లలకి పెద్దవాళ్ళకి ఆల్ మిక్స్డ్ సైజెస్ ఉంటాయి. అండ్ నెక్స్ట్ ఇక్కడ వచ్చేసరికి చూసుకోవచ్చండి, ఇది ఫోర్ bangles కాంబినేషన్ అనమాట. ఇందులో ఫోర్ bangles వచ్చేసరికి మీకు కంప్లీట్లీ ఫార్టీ రూపీస్ అట్లా పడుతుంది. చాలా మంచి క్వాలిటీ ఉంటుంది. ఈవెన్ that ఇక్కడ చూడొచ్చు, చూడండి ఎంత గట్టిగా ఉందో క్వాలిటీ. ఇందులో మీకు ఏంటంటే ఆల్ కలర్స్ వచ్చినాయి కాబట్టి మీకు ఒకటే సైజ్ ఉంటుంది. ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్ తీసుకోవచ్చు. సేమ్ చిన్న పిల్లలకి పెద్ద వాళ్ళకి ఇక్కడ ఎంత క్వాంటిటీ కావాలి అన్నా కూడా అవైలబుల్ ఉంటుంది. సో నెక్స్ట్ వచ్చేసరికి ఇది సింగిల్ కలర్ కాంబినేషన్ కాబట్టి మీకు సైజెస్ ఉంటాయి. ఇక్కడ చూడండి త్రీ వేరియేషన్స్ ఆఫ్ సైజెస్ ఉన్నాయి. ఇందులో మీకు నెక్స్ట్ వచ్చేసరికి ఈ బండల్ చూడండి, ఇక్కడ రెయిన్బో జరీ వచ్చింది, గోల్డెన్ ఉంది, సిల్వర్ ఉంది, గోల్డ్ ఉంది. ఇట్లా గోల్డ్ కమ్ మీకు వైట్ స్టోన్ మిక్స్ అన్నమాట. ఒకటే బండల్లో మీకు ఆల్ వస్తాయి. ఇన్ కేస్ ఎవరికైనా కస్టమర్స్కి మీరు bangles మ్యాచింగ్ కూడా చేసి మంచి ప్రాఫిట్ అనేది కూడా సేల్ చేయొచ్చండి. ఇందులో మీకు సింగిల్ సైజ్ ఉంటుంది కాబట్టి ఆల్ సైజెస్ అనేవి అవైలబుల్ ఉన్నాయి. అండ్ నెక్స్ట్ ఇవి కూడా చూడొచ్చు, మీకు ఫోర్ bangles ఇట్లా పడుతుంది అండి. అంటే రేట్ చెప్తున్నారు, ఫోర్ bangles ఫార్టీ ఫిఫ్టీ ఉంటుంది. టోటల్ బండల్ కాస్ట్ వచ్చేసరికి ఫోర్ ఫోర్ ఎయిటీ రూపీస్ పడుతుంది, నాలుగు వందల ఎనభై రూపాయలు. మీకు ప్రతిదీ కూడా ఇక్కడ మీకు అలాంటి రేట్స్ ఇస్తారని డౌట్ అవసరం లేదు. ఇక్కడ మీకు బండల్ వెనక ప్రైస్ ఉంటుంది, మీకు ఎంత పడుతుంది, ఎంత కమ్మచ్చు అండ్ ఏ సైజ్ అనేది కూడా టోటల్గా రాసిస్తారు. ఇది కూడా మీకు క్వాలిటీ ఒకసారి చూపిస్తాను. చూసారా ఎంత గట్టి క్వాలిటీ ఉంటుందో, ఏం ఖరాబ్ కాదండి, మంచి క్వాలిటీ ఉంటుంది. లోపల కూడా చాలా మంది కంప్లైంట్స్ చేస్తుంటారు ఇచ్చింగ్ వస్తుంది అట్లా ఏమని, అలా ఏముండదు, మంచి క్వాలిటీ ఉంటుంది. ఇందులో కూడా చాలా డిజైన్స్ ఉన్నాయి, ఇవన్నీ అవేనండి కంప్లీట్లీ. సో నెక్స్ట్ ఇది ఇంకొక డిజైన్ అండి. ఇది కూడా టోటల్గా వచ్చేసరికి ఇది ఫైవ్ ఫార్టీ రూపీస్ పడుతుంది. చాలా బాగుంటుంది ఇది కూడా క్వాలిటీ. ఇందులో కూడా చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఒకటే డిజైన్. చూడండి ఇది చిన్న పిల్లలది, చూసారు కదా ఎంత బాగున్నాయో చూడండి, అసలు మంచి క్వాలిటీ అండి, చాలా బాగుంటది అనమాట. ఇట్లా ఎన్ నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి ఇవన్నీ. నెక్స్ట్ ఇక్కడ చూసుకుంటే six bangles collections. Six bangles లో కూడా వచ్చేసరికి ఎంత హెవీ క్వాలిటీ అయినా కూడా మీకు ఫార్టీ ఫైవ్ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయి, up to sixty seventy eighty hundred వరకు ఉంటాయి. ఓన్లీ సిక్స్ bangles కాస్ట్ చెప్తున్నాను. మీరైతే బండల్ టు బండల్ తీసుకోవాలి, సింగిల్ కలర్ కాబట్టి మీకు త్రీ సైజెస్ వస్తాయి. ఇందులో మీకు చిన్నపిల్లల్లో కావాలన్నా ఇదిగో చూడండి మల్టీ కలర్ ఇట్లా త్రీ సైజెస్ వస్తుంది. బుడ్డ పిల్లలు ఉంటారు కదండి, పుట్టిన పిల్లలు, వాళ్ళ దగ్గర నుంచి సైజెస్ అనేవి ఇక్కడ అవైలబుల్ గా ఉంటాయి. ఇది మీకు మల్టీ కలర్ లో, ఇదిగోండి సిల్వర్ కలర్ లో, నెక్స్ట్ గోల్డెన్ కలర్ లో pearls with golden colour combination కావాలన్నా total bundle cost only for four twenty rupees, నాలుగు వందల ఇరవై రూపాయలు పడుతుంది. ఇదైతే ఫోర్ ట్వంటీ రూపీస్ పడుతుంది. టోటల్ బండల్ బండల్ కాస్ట్ చెప్తున్నాను. ఇందులో ఇక్కడ మీకు సిక్స్ bangles లో చాలా డిజైన్స్ చాలా కలర్స్ అయితే ఉన్నాయి. సో నెక్స్ట్ ఇంకా తక్కువలో కావాలి అంటే మీకు ఫోర్ bangles థర్టీ రూపీస్ అండి. కేవలం నాలుగు గాజులు ముప్పై రూపాయల నుంచి పడుతుంది. బండల్ బండల్ అయితే తీసుకోవాలండి మొత్తం కూడా. ఇందులో కూడా డిజైన్స్ అయితే చాలా ఉన్నాయి, డిజైన్స్ కలర్స్. ఇక్కడ ఇవి కూడా చూడండి, మోతీ వర్క్ మనకి గ్లాస్ స్టోన్ వర్క్ లాగా వస్తుంది.
ఈ సెక్షన్లో మొత్తం హెయిర్ అసెసరీ ఉన్నాయి. చిన్న పిల్లలకి రబ్బర్ బ్యాండ్ కానీ, శారీ పిన్స్ కానీ, రబ్బర్ బ్యాండ్లో చాలా వెరైటీస్ ఉన్నాయి.
ఓకే ఓకే
క్లిప్స్ కానీ, స్టోన్ క్లిప్స్ కానీ, ప్లేన్ కానీ. చూడండి మొత్తం కస్టమర్ ఈ రోజే ఓపెనింగ్ అయింది, కొత్త షాప్ ఉంది.
అవును కదా, అయినా కస్టమర్స్ చూడండి పర్చేసింగ్ జస్ట్ ఈ రోజే ఓపెన్ అవుతుందండి.
మొత్తం చూడండి అన్ని కస్టమర్ చాలా ఉన్నాయి ఈరోజు. మొత్తం ఓపెన్ అయింది.
అంటే మేము ఏ రోజు అయితే షూట్ చేస్తున్నామో.
ఆల్ ఐటమ్ దొరుకుతాయి మీకు, ప్రతి ఐటమ్ దొరుకుతాయి. సారీ పిన్, రబ్బర్ బ్యాండ్, మొత్తం bangles లో కూడా ఆల్ మీకు సీసం గాజులు కానీ, ప్లేన్ కానీ.
ఓకే
ఇది చూడండి మొత్తం ఇక్కడ సారీ పిన్ ఉన్నాయి.
ఓకే
శారీ పిన్లో కూడా చాలా ఉన్నాయి. మినిమం టూ రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉన్నాయి శారీ పిన్లో కూడా.
టూ రూపీస్ నుంచి స్టార్టా?
టూ రూపీస్ నుంచి ఒక యాభై అరవై రూపాయలు డెబ్బై రూపాయలు చాలా ఉన్నాయి.
ఓకే,
ఇందులో కూడా చూడండి, ఇది మొత్తం fancy fancy item.
ఈ ఇట్లా వస్తే కనుక sheet Sheet తీసుకోవాలి.
Sheet sheets తీసుకోవాలా ఇట్లా. షాప్కి విజిట్ చేస్తే మీకు థౌజండ్ డిజైన్ దొరుకుతాయి ప్రతి ఐటెంలో.
ఓకే,
ఇది చూడండి, ఈ టైప్ స్టోన్ ఐటమ్ కావాలా, స్టోన్ ఐటమ్ కూడా ఉంది మ్యాట్లో.
స్టోన్ ఐటమ్స్లో. ఓకే
ఇది చూడండి ఇట్లాంటి. తర్వాత ఈ టైప్ చూడండి మొత్తం బ్రౌచ్ ఐటమ్, సీజెట్ కానీ ఐటమ్ మొత్తం దొరుకుతాయి.
ఓకే, సీజెడ్ కానీ రోజ్ గోల్డ్ కానీ ఇట్లా.
షాప్కి కంపల్సరీ విజిట్ చేయండి. న్యూ షాప్ ఉంది.
ఓకే,
ఇప్పుడు దసరా ఇది వస్తుంది, దసరా ఫెస్టివల్. చూడండి మొత్తం సింగిల్ సింగిల్ తీసుకోవచ్చు ఒక్కొక్క పీస్.
ఈ సింగిల్ సింగిల్సా? ఓకే, ఇది బాక్స్ బాక్స్ మొత్తం వచ్చేసరికి just only for one eighty rupees అండి, నూట ఎనభై రూపాయలు. రెండు డజన్లు అయితే మీకు థర్టీ రూపీస్ పడుతుంది. ఈజీగా మీ డజన్ థర్టీ రూపీస్ అమ్మచ్చు. అంటే డబల్ కి డబల్ ప్రాఫిట్ అండి. ఇందులో ఒకటే కలర్ సైజెస్ ఉంటాయి. టూ టూ రెండు సెట్లు, టూ ఫోర్ ఒక రెండు, ఇట్లా టూ సిక్స్ ఇట్లా రెండు. ఇందులో కలర్స్ అండి, ఇట్లా రెడ్ ఉంటది, స్కై బ్లూ ఉంటది. ఇక్కడ చూడండి లైట్ పింక్, ఇట్లా dark pink, twenty four colours ఉంటాయన్నమాట. ఒకటే బాక్స్ లో బెస్ట్ ప్రైస్ లో ఉన్నాయి. సో నెక్స్ట్ ఇంకా చాలా కలెక్షన్స్ ఉన్నాయి కాబట్టి అవి కూడా చూపిస్తాను. ఇంకో సెక్షన్ కి వెళ్లే ముందు ఇలా మనకి లైన్ కనిపిస్తుంది కదా.
ఇక్కడ ఇంకా ప్లక్కర్స్ చాలా ఉన్నాయి చూడండి. అక్కడ pluckers, rubber bands చూడండి.
okay,
ఇందులో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి.
రబ్బర్ బ్యాండ్స్ లో కూడా చూడండి మంచి ఫ్యాన్సీ.
మొత్తం ఫ్యాన్సీ ఐటమ్ ఉంది చూడండి.
ఓకే,
చూడండి ఈ టైప్లో కావాలా ఫ్యాన్సీ మొత్తం న్యూ ఐటమ్, మొత్తం న్యూ ఐటమ్ ఉన్నాయి చూడండి.
మొత్తం అన్ని ఫ్యాన్సీ అన్న, నిజంగా exclusive collections, new items.
మొత్తం ఇక్కడ black ఇన్నా రెడ్ ఇన్నా అన్ని దొరుకుతాయి.
Okay,
రంగోలీ, కరాచీ మెహందీ Cone, rangoli mehndi cone, ప్రతి ఐటమ్ దొరుకుతాయి.
Karachi. Okay
ఒకటే షాప్లో మీకు మొత్తం ఐటమ్ దొరుకుతాయి, all item
okay, all all in one collection అండి చెప్పాలంటే.
మొత్తం చూడండి. ఇక్కడ ఇంకా రబ్బర్ బ్యాండ్ ఇక్కడ కూడా ఉన్నాయి చూడండి. ఈ టైప్ క్రంచీస్, ప్లక్కర్స్, ఇది మొత్తం ప్లక్కర్ రబ్బర్ బ్యాండ్ మొత్తం అక్కడ నుంచి ఇక్కడ దాకా మొత్తం చూడండి.
ఇక్కడ కూడా ఉన్నాయి రబ్బర్ బ్యాండ్స్. ఓకే ఓకే,
ఈ టైప్ ఫ్యాన్సీ కావాలా, ఫ్యాన్సీలో కూడా ఉన్నాయి కొరియన్లో చూడండి.
కొరియన్ వెరైటీలో ఇవి. ఓకే,
ఇంకా హెవీ రేంజ్లో కావాలా, హెవీ రేంజ్లో కూడా ఉంది చూడు. ఈ టైప్లో మొత్తం వెరైటీస్ చాలా ఉన్నాయి చూడండి.
చాలా బాగున్నాయి ఇవి కూడా చూడండి. ఓకే అన్న,
ఈ టైప్లో ఫ్యాన్సీ ఫ్యాన్సీ Model.
wow.
ఈ టైప్ బనానా కావాలా, బనానాలో కూడా ఉన్నాయి అన్నీ banana clips చూడండి.
Banana clips, normal pluckers, చిన్న సైజు.
ఇది మొత్తం ఇక్కడ ఉన్నాయి. ఇంకా ప్లక్కర్ చిన్న పిల్లలు కావాలా ఇది చూడండి.
ఓకే
ఇందులో చాలా వెరైటీస్ దొరుకుతాయి మీకు. ప్రతి ఐటెంలో ఫైవ్ ఫైవ్ హండ్రెడ్ డిజైన్స్ ఉన్నాయి చూడండి. మొత్తం ఇక్కడ కూడా ఉన్నాయి ఇది మొత్తం. ఇంకా
ఇది ఇది కూడా మట్టిగాజు ఉంది, సింగిల్ లైన్ స్టోన్.
ఓకే,
ఇందులో కూడా two two one piece, two four hundred, two six రెండు, టూ ఎయిట్ ఒకటి.
అంటే సైజుకి రెండు డజన్లు కలిపి వస్తాయండి టోటల్ గా బాక్స్ లో.
ఒక సైజ్కి వన్ డజన్ వస్తుంది. మొత్తం బాక్స్ దానిలో సిక్స్ డజన్. ఇది బాక్స్ వచ్చి టూ ఫార్టీ, నలభై రూపాయల డజన్స్ ఉన్నాయి. ఇందులో కూడా ఒక ట్వెల్వ్ కలర్స్ ఉన్నాయి. ఫుల్ ఇది కలర్కి ఒక ఐదు ఆరు పన్నెండు పన్నెండు బాక్స్ ఉన్నాయి, బాక్సెస్ ఉన్నాయి ఈ స్టాక్లో.
ఓకే ఓకే, మల్టీ కలర్ కావాలంటే కూడా ఉన్నాయి. బాక్స్ మొత్తం just only two forty rupees.
Multi colour, red colour, pink, రాణి, green ఇట్లా అన్ని.
Okay, అన్ని అన్ని కలర్స్ ఉన్నాయండి. అండ్ నెక్స్ట్ ఇంకా ఇక్కడ చూడండి అన్న, ఇదేం కలెక్షన్ అన్న, చాలా డిఫరెంట్గా వచ్చింది.
ఇది అన్ని కలిపి ఉన్నాయి. అంటే బాగా స్టాక్ వచ్చింది, కొత్త షాప్ ఈ రోజు ఓపెన్ చేసిన కొన్ని ఐటమ్ మంచిగా పెట్టాలా.
ఓకే,
ఇది sixty rupees, forty eight rupees ఇంతే వన్ గ్రామ్ గోల్డ్ లేక ఉన్నాయి, కంకణా లేక.
అంతేనా? ఓకే, కంకణాల్లాగా అక్క.
ఇది ఇందులో కూడా ఫుల్ వెరైటీ, ఫుల్ వెరైటీ ఉన్నాయి ఇందులో.
ఓకే,
ఇది చూడు, ఇవి sands and brass sets.
డిజైన్ వచ్చి బ్రాస్లెట్ ఓపెన్ కడ కడ మోడల్.
వావ్, చైన్ విత్ బ్రాస్లెటా ఓపెన్.
ఇందులో ఇందులో seventy eight, eighty four, eighty five, ninety six, one twenty, one thirty, one eighty వరకు వెరైటీ దొరుకుతుంది. ఫుల్ వెరైటీ ఉన్నాయి చూపిస్తారు.
అవునా, చాలా బాగున్నాయి అసలుకి కలెక్షన్ అయితే సూపర్ అండి. చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఉన్నాయి ఇందులో.
ఇవి డజన్ గాజులు సిక్స్ కలర్ కలిపి వస్తుంది. ఇందులో కూడా ఫుల్ వెరైటీ ఉన్నాయి. ఇంకా ఫుల్ వెరైటీ ఇక్కడ నుంచి కూడా ఒక రెండు వేల బాక్సెస్ ఉన్నాయి.
ఓకే, ఇక్కడ నుంచి ఒకసారి నేను ఇట్లా చూపిస్తాను, ఇక్కడ చూడండి, అక్కడ ఉన్నారు కదా, ఇట్లా లాస్ట్ వరకు నేను ఎక్కడి వరకు వెళ్తున్నానో అక్కడ వరకు మీకు ఇట్లా మట్టి గాజుల కలెక్షన్ అండి. ఇంకా చాలా ఉన్నాయి కదా, నా వాయిస్ వినిపించదేమో మీకు. ఈవెన్ that అక్కడ లాస్ట్ వరకు గాజుల కలెక్షన్ అండి. నేను సో ఇప్పుడు ఇంకో సెక్షన్ లోకి వచ్చేసాము. ఈ సెక్షన్ లో ఏముంటాయన్న?
మొత్తం డిస్ప్లే ఐటమ్ ఉన్నాయి చూడండి. ఇది కాంబో హారం ఉన్నాయి. ఇందులో మినిమం టూ టూ ఫిఫ్టీ నుంచి స్టార్టింగ్ ఉన్నాయి మనకు చూడండి.
Two fifty
all items ఉన్నాయి, సీజెడ్ కానీ నార్మల్ కానీ మ్యాట్లో కానీ.
mat.
చూడండి నక్సీ డిజైన్ ఉంది చూడండి.
Okay,
ఇందులో కూడా
టూ ఫిఫ్టీ నుంచి స్టార్ట్ అవుతుందండి, అప్ టు మీకు థౌజండ్ వరకు ఇందులో అయితే.
టూ ఫిఫ్టీ నుంచి ఉన్నాయి స్టార్టింగ్ రేట్, థౌజండ్ వరకు ఉన్నాయి. ఇందులో చాలా వెరైటీస్ ఉన్నాయి చూడండి.
ఓకే ఓకే అన్న.
తర్వాత ఇక్కడ చూడండి, ఇది షార్ట్ ఉన్నాయి, స్టోన్ ఐటమ్, సీజెడ్ ఐటమ్ చూడండి.
షార్టా సీజెడ్డా?
ఇది ఇది గ్యారంటీ ఐటమ్ ఉన్నాయి చూడండి మొత్తం.
ఓకే ఓకే. ఇందులో ప్రైస్ ఎలా ఉంటుందన్న మరి?
ఇందులో ఫిఫ్టీ రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉన్నాయి ఇందులో నార్మల్ ఐటెంలో.
ఫిఫ్టీ రూపీస్ నుంచి స్టార్టా? ఓకే.
ఇది చూడండి మొత్తం మ్యాట్ ఐటమ్ ఉన్నాయి ఇందులో కూడా.
Mat, choker, necklace, హారాలు.
Short choker model, necklace model చూడండి ఆరాం.
ఓకే,
ఇందులో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇది ఖాళీ శాంపల్ చూపిస్తున్నా మీకు అంతే. షాప్కి విజిట్ చేయండి ఒకసారి.
అంటే ఈ సెక్షన్ లో కంప్లీట్ గా మొత్తం జ్యువెలరీ కలెక్షన్ ఉంటుందా?
మొత్తం జ్యువెలరీ కలెక్షన్ ఉన్నాయి చూడండి మొత్తం.
ఓకే,
తర్వాత ఇక్కడ చూడండి మొత్తం చంపసరాలు ఉన్నాయి, నార్మల్వి కూడా ఉన్నాయి, సీజెట్లో కూడా ఉన్నాయి చూడండి.
చెంపసవరాలు. ఓకే,
మ్యాట్ ఉన్నాయి, స్టోన్ ఉన్నాయి
సీజెడ్ మ్యాట్. ఓకే,
చూడండి చంపాసరాలు మొత్తం. తర్వాత జడ కావాలా, జడ కూడా దొరుకుతాయి ఈ టైప్లో. వేనిస్ కానీ మగం వర్క్ జడ కానీ చూడండి మొత్తం జడ ఈ టైప్లో.
వేణీలు, మగ్గం వర్క్ జడలు. ఓకే,
ఇది వన్ ఎయిటీ రూపీస్ పడుతుంది మొత్తం బాక్స్. ఈ రెండు డజన్ వచ్చి థర్టీ రూపీస్ పడుతుంది. Hundred, one fifty, fifty ఫిఫ్టీ సిక్స్టీ వరకు కూడా సేల్ చేయండి మీరు.
ఈజీగా సేల్ చేయొచ్చు. ఓకే,
ఇందులో కూడా చాలా డిజైన్స్ ఉన్నాయి, కలర్స్ ఉన్నాయి. ఇందులో వెల్వెట్ bangles కూడా ఉన్నాయి, మట్టి bangles దానిలో మొత్తం సెట్స్ అన్ని మ్యాచింగ్ కోసం.
అంటే టోటల్గా సెట్స్ అన్నమాట. సెట్స్ లో ఇట్లా ఉన్నాయి. మరి ఈ సెట్ ఏంటిదన్న, ఇది కొత్తగా ఉంది?
ఇవి నలభై రూపాయలు డజన్ పడుతుంది fancy bangle serial matching కోసం. ఇది కూడా నలభై రూపాయలు డజన్ పడుతుంది.
అచ్చా, ఓకే ఓకే.
ఇందులో ఒక దానిలో టెన్ డజన్ వస్తుంది, టెన్ కలర్స్ సైజ్కి ఒక్కొక్క బాక్స్ వస్తుంది.
ఒకటే ఒక బాక్స్ ఒక సైజు.
ఒక బాక్స్లో ఒకటే సైజు కలర్ అన్ని కలిపి ఇట్లా సెట్స్ ఉన్నాయి.
ఓకే
మళ్ళీ
ఓకే, అంటే ఇది టోటల్ గా సెక్షన్ మొత్తం మట్టి గాజుల సెట్స్ అంతేనా?
మట్టి గాజులు ఇంకా డెలివరీ గోట్లు పిల్లలకి డెలివరీ గోట్లు ఇట్లా ఇంత ట్వెల్వ్ రూపీస్ పడుతుంది, కొన్ని పదకొండు పడతాయి, కొన్ని పద్నాలుగు, ఇట్లా అన్ని వేరే వేరే రేట్లు కొన్ని ఉంది.
డైలీ వేర్ గోట్లు కూడా ఉంటాయా? ఓకే,
ఇది
సేమ్ డిజైన్ మీకు పిల్లల్లో కావాలన్నా పెద్దవాళ్ళలో కావాలన్నా కూడా ఉంటుందండి.
పెద్దవాళ్ళు పిల్లలకి అన్ని. ఇది బ్లాక్ మెటల్స్ ఇరవై రూపాయలు.
ఓకే
ఇందులో కూడా ఇందులో silver colour, mehndi, gold, black అన్ని చిన్న పిల్లలు పెద్దవాళ్ళకి అన్ని కలిపేసేసి ఇరవై రూపాయలు పడుతుంది.
Okay,
Forty fifty forty rupees అలా అయిపోతుంది.
ఇట్లా ట్వాన్స్వి ఇది పదకొండు రూపాయలు పడతాయి, ఇరవై రూపాయలకి అమ్మొచ్చు.
జత.
ఎస్, ఇందులో కూడా ఫుల్ డిజైన్స్ ఉన్నాయి.
ఓకే,
వీడియోలు మేము కొన్ని బాగా పెద్ద షాప్ ఉన్నాయి మాకు, అన్ని డిజైన్స్ ఉన్నాయి.
ఇక్కడ మొత్తం చూడొచ్చు.
వీడియోలు కొన్ని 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 చూపిస్తున్నా.
మీకు ఈవెన్ ఇక్కడ బాక్స్ ఉంటుంది కదండి, రాసి ఉంటుంది ప్రైస్.
అన్ని పైన రేట్ ఉన్నాయి స్టిక్కర్స్.
ఓకే,
మేము వీడియోలో ఏం రేట్ ఆడతారు ఇదే రేట్ పెడతారు, మోసం చేయడానికి ఏం లేదు.
ఏం లేదు.
కరెక్ట్ ఏం రేట్ ఉన్నాయి ఇదే రేట్ చెప్తారు.
ఓకే,
దీనిపైన కుల్లా స్టిక్కర్ రాసి ఉన్నాయి, box rate plus piece rate. అమ్మే రేట్ కస్టమర్కి అమ్మే రేట్ రాసేయాలంటే అమ్మే రేట్ రాసేసారు, లేకుంటే వాళ్ళకి అర్థం అయిపోతుంది.
ప్లీజ్ రేట్ సైజ్ కూడా రాసి ఉంటుంది.
అన్నీ ఈజీగా ఈజీలీ ఉంది మా దగ్గర.
అవును,
ఇంకా పిల్లలకి బ్లాక్ మెటల్, ఇది బ్లాక్ గోట్లో ఉన్నాయి, మల్టీ గోట్లో ఉన్నాయి. ఇందులో అన్ని సైజ్ కలిపి ఉన్నాయి. పది ఎనిమిది ఏడు రూపాయలు పడుతుంది, ఇరవై రూపాయలు సేల్ అయిపోతుంది. ఇది కస్టమర్కే సెలెక్షన్ ఐటమ్. ఇక పక్కా సెక్షన్లో కస్టమర్కి వచ్చినా వాళ్ళు ఇది సెలెక్షన్ చేసిన అన్ని డిజైన్గా ఒక్కొక్కటి రెండు రెండు ఇట్లా తీసుకున్నాం.
ఇది కస్టమర్ సెలెక్షనా? ఓకే,
నెక్స్ట్ మేము మెటల్ bangles చూపిస్తారు.
మెటలా?
పిల్లలకే పెద్దోళ్ళకి ఒక బాక్స్ చూపిస్తారు శాంపుల్ కోసం.
ఓకే,
ఇందులో చిన్న పిల్లల నుంచి పెద్దోళ్ళకి అన్ని సైజ్ కలిపి వస్తుంది.
అంటే పుట్టిన పిల్లల దగ్గర నుంచి కొంచెం ఒక వన్ ఇయర్ టూ ఇయర్స్ వరకు ఇందులో కలిపి వస్తుంది సైజు.
ఇది ముప్పై మూడు రూపాయలు పడుతుంది. ఒక బాక్స్ వచ్చి ఆరు వందల ఎనభై రూపాయలు పడుతుంది. ఇది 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 వచ్చి ఆరు వందలు పడతాయి, ముప్పై మూడు రూపాయలు పీస్ పడుతుంది.
అచ్చా, ఓకే ఓకే. అంటే ఒక్కొక్క కలర్కి మీకు త్రీ సైజెస్ వస్తాయండి, టోటల్గా సిక్స్ కలర్స్ వస్తాయి.
ఇందులో గాజ్, ఎస్, ఇందులో పదే సైజ్ ఇట్లా సెట్స్ గాజులో టైపు. ఇది కూడా ముప్పై ఆరు రూపాయలు డజన్ పడుతుంది.
డజన్ ముప్పై ఆరు. ఓకే అన్న,
ఎస్, డజన్ కాదు, రెండు డజన్ వచ్చి.
రెండు డజన్లు ఉంటాయి ఇందులో.
ఎస్, ఒక్కొక్క కట్ట వచ్చి ముప్పై ఆరు రూపాయలు పడుతుంది.
ఓకే ఓకే, ఇది డ్రెస్ మ్యాచింగ్ కదా.
ఇందులో కూడా ఇందులో కూడా ఫుల్ వెరైటీ దొరుకుతుంది, పిల్లలే పెద్దోళ్ళు కానీ.
ఓకే, సో ఈ సెక్షన్ లో మెటల్ కానీ ప్లాస్టిక్ గోట్లు, ఇట్లా మట్టి గోట్లలో ఇట్లా సెట్స్ అన్ని కూడా ఈ సెక్షన్ లో ఉంటాయి. సో నెక్స్ట్ వచ్చేసరికి స్టిక్కర్స్ సెక్షన్ లోకి వచ్చేసాము. ఇందులో మీకు
స్టిక్కర్లో చాలా ఉన్నాయి అక్క. వన్ రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉన్నాయి, మినిమం వన్ రూపీస్ నుంచి six rupees, twenty rupees, thirty rupees. ఇందులో చాలా వెరైటీస్ ఉన్నాయి స్టిక్కర్లో.
ఓకే
థౌజండ్ డిజైన్స్ ఉన్నాయి ఇందులో చూడండి మొత్తం.
థౌజండ్ డిజైన్స్. సో ఇక్కడే కాదండి, ఇక్కడ బాక్సుల్లో కూడా ఉన్నాయి కదన్నా.
ఎన్ని కావాలన్నీ చూడండి మొత్తం. ఇక్కడ బాక్స్ ఐటమ్ కూడా ఉంది.
ఓకే, ఇందులో
డబ్బీ స్టిక్కర్ చూడండి మొత్తం ముప్పై ఆరు రూపాయల బాక్స్ ఉంది మొత్తం, మీకు త్రీ రూపీస్ పడతాయి.
ఓకే మెరూన్ మీకు వచ్చేసరికి రెడ్, బ్లాక్, all colours.
చాలా సైజెస్ ఉన్నాయి, All sizes ఉన్నాయి ఇందులో చూడండి. ఇంకా స్టిక్కర్ చాలా ఉన్నాయి ఇక్కడ.
Okay అన్న. సో స్టిక్కర్స్ అండి ఇక్కడ కూడా ఉన్నాయి, ఇంకా పక్కన కూడా ఉన్నాయి. పక్కన కూడా సెక్షన్ లో కొంచెం కస్టమర్స్ అయితే ఉన్నారు, చూపించట్లేదు మీకు. ఇందులో జస్ట్ వన్ రూపీ నుంచి అంటే ప్యాకెట్ వన్ రూపీ నుంచి స్టార్ట్ అయ్యి ఒక్కొక్క piece
ప్యాకెట్ ఒక్కొక్క పీస్ షీట్ వచ్చి sheet sixty rupees, seventy two rupees ఇట్లా చాలా ఉన్నాయి.
అట్లా షీట్ షీట్ అయితే తీసుకోవాలి, సింగిల్స్ ఇవ్వరు.
ఇక్కడ చూడండి మొత్తం టిక్ టాక్స్ ఉన్నాయి, ఎంత డిజైన్స్ ఉన్నాయి చూడండి మొత్తం.
టిక్ టాక్స్, ఓకే, చిన్న పిల్లలకి కదా.
చిన్న పిల్లలకి ఇది మొత్తం టిక్ టాక్స్ ఉన్నాయి, ఇక్కడ నుంచి అక్కడ దాకా మొత్తం చూడండి
ఓకే, ఎంత డిజైన్ ఉన్నాయో చూడండి. ఇవి ఓన్లీ టిక్ టాక్స్ లోనే డిజైన్స్ అన్నమాట.
టిక్ టాక్స్లో మొత్తం చూడండి. షాప్కి విజిట్ చేయండి, మీకు చాలా వెరైటీస్ దొరుకుతాయి.
ఓకే అన్న. సో చూసారు కదండి కలెక్షన్ అయితే కనుక నేను చివరికి వచ్చేసి ఇంట్రడక్షన్ ఇచ్చేసినాను, ఎందుకంటే చాలా మంది కస్టమర్ వచ్చేసారు. ఫస్ట్ డే అయినా కూడా మనకి మెయిన్ రోడ్లోనే ఉంటుంది కాబట్టి చాలా బాగుంటుందండి కలెక్షన్ అయితే. నిజంగా హండ్రెడ్ పర్సెంట్ ట్రస్టెడ్ ప్రైజెస్ ఉంటాయి. ఏవైతే ప్రైజెస్ మెన్షన్ చేసామో, రేంజ్ ఇచ్చామో అదే ప్రైజెస్ అదే రేంజ్ ఉంటుంది. మీకు ఫ్యాన్సీ స్టోరు bangles రెండు కలిపి కూడా ఫైవ్ థౌజండ్ రూపీస్. ఇక్కడ ఉన్నటువంటి ఆప్షన్ ఎక్కడా ఉండదు. మీరు ఎక్కడన్నా చూడండి, ఫ్యాన్సీ స్టోర్ అంటే మినిమం ఫైవ్ అంటారు, లేదు bangles అయితే మినిమం ఫైవ్ థౌసండ్ అంటారు. ఇక్కడ ఈ రెండు కలిపి ఫైవ్ థౌసండ్ రూపీస్లో మీకు బెస్ట్ హోల్సేల్ ప్రైజెస్లో పర్చేస్ చేసేసుకోవచ్చు కదా.
సో మీరు కూడా ఖచ్చితంగా విజిట్ చేయండి. అడ్రస్ డీటెయిల్స్ అన్ని కూడా కింద డిస్క్రిప్షన్లో అయితే డ్రాప్ చేస్తాను. మనకి సిక్స్ సెక్షన్స్ ఉంటాయండి కంప్లీట్గా. మనకి ఇంకా నెక్స్ట్ వన్ మంత్లో ఇంకొక సిక్స్ సెక్షన్స్ కూడా సెకండ్ ఫ్లోర్లో ఓపెన్ చేసేస్తున్నారు. నిజంగా బేగం బజార్లోనే the biggest store. చాలా మంది అడుగుతున్నారు నన్ను, అక్క ఒకటే చోట దొరికే కలెక్షన్, అది కూడా బెస్ట్ క్వాలిటీ, మంచి హై రేంజ్ కలెక్షన్ కావాలి అనుకుంటున్నారు. సో అలాంటి వాళ్ళకి బెస్ట్ వీడియో షేర్ చేసేస్తున్నాను. తప్పకుండా ఈ వీడియో మాత్రం అందరూ కూడా సేవ్ చేసుకోండి. అంటే ఇప్పుడు యూజ్ అవ్వకపోయినా మీకు దసరా అండ్ ఆఫ్టర్ that ఎప్పుడైనా వచ్చినప్పుడు వీడియో అయితే సేవ్ చేసుకోండి, మీకు మంచి యూస్ఫుల్ వీడియో అవుతుంది. అలాగే ఈ వీడియో అందరికీ కూడా షేర్ చేయండి, చిన్న వాళ్ళ దగ్గర నుంచి పెద్ద వాళ్ళ వరకు కూడా బెస్ట్ కలెక్షన్స్ అన్నీ ఇక్కడ మీకైతే అవైలబుల్ ఉన్నాయి.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.